ఒక గొప్ప దైవజనుడు చెప్పే మాట ఏంటంటే, ఎండిన ఎముకల సంఖ్యపై మీరు దృష్టి పెట్టి నిరాశ చెందవద్దు, ఆందోళన పడవద్దు. ఎందుకంటే దేవుడు తన ప్రజల ఎండిన స్థితిని చివరి కథగా మార్చడు అని అంటాడు. మన జీవితంలో చాలాసార్లు ఎండిపోయాం, చాలాసార్లు కృంగిపోయాం, చాలాసార్లు ఆశ విఫలమై మన ప్రయత్నాలన్నీ జరగక బ్రతుకు కకలావికలమైనట్లుగా మనం మన జీవితంలో బ్రతుకుతూ ఉన్నాం. చచ్చిన స్థితిలో పడి ఉండి సమాధిలోనికి దిగిపోయిన పరిస్థితుల ద్వారా మనం వెళుతూ ఉన్నప్పుడు చాలాసార్లు మనం నిరాశపడ్డాం. అయితే దేవుడు మనల్ని ఎన్నటికీ ఆ స్థితిలోనే చివరి వరకు ఉంచడు. ఆయన ఎండిన వాటి మీదకి తన వర్షాన్ని కురిపించి జీవింపచేస్తాడు. దేవుడు యెహెజ్కేలుతో అన్నాడు, నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతకగలవా అని ప్రశ్నించాడు. అద్భుతం ఏంటో తెలుసా? మనమైతే ఇలాంటి ప్రశ్నలకు ఏమని సమాధానం చెప్తాం? ఇంకా ఏమి బ్రతుకుతుంది ప్రభువా, దాని మీద శరీరం లేకపోయా, దాని మీద మాంసం లేకపోయా, దాని చుట్టూ అల్లుకొని నరాలు లేకపోయా, దానిపైన చర్మం లేకపోయా, అసలు దాంట్లో జీవమే లేదుగా ప్రభువా. పైగా ఆ ఎముక కూడా పచ్చిగా లేదు, ఎండిపోయి ఉన్నదిగా ప్రభువా. అసాధ్యమండి, ఇది అసాధ్యం ప్రభువు గారు అని అంటాం. 10 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాం అంటాం. వీడు ప్రార్థన చేస్తాడు కానండి, వీళ్ళు విశ్వాసం ఉండదు. ఎలాగైతే మోకరిస్తాడో అదే అవిశ్వాసంతో లేస్తాడు, విశ్వాసంతో లేవడు. అందుకే కార్యాలు జరగవు. ఎండిపోయిన వాడు ఎండిపోయినట్లుగా ఎందుకే తన జీవితకాలం అంతా బ్రతుకుతున్నాడు అంటే విశ్వాసం లేదు, అవిశ్వాసం. బ్రతుకంతా అవిశ్వాసమే. ఎందుకు ఎండిన స్థితి అంటే మనలో అవిశ్వాసం, డెప్త్ ఆఫ్ వ్యాలీ, చచ్చిన స్థితిలోనే ఉన్నాము. ఆ ఎముకల జీవితం ఎలా ఉందో మా జీవితం కూడా అలాగే ఉంది, ఇక మా జీవితం మారదో అని అనుకుంటారు. కానీ దేవుడు ఏమంటాడంటే, నరపుత్రుడా, ఎండిపోయిన ఆ ఎముకలు బ్రతకగలవా అనంటే యెహెజ్కేలు ప్రవక్త ఏమన్నాడు తెలుసా? సొంత జ్ఞానాన్ని ఉపయోగించలా, అతి విశ్వాసాన్ని కూడా ఉపయోగించలా. ప్రభువా, నీకు తెలియను, ఎండిన వాటిలో నుండి జీవాన్ని ఎలా తీయాలో నీకు తెలుసు, ఎండిపోయిన మట్టిని నీవు ఎలాగ నరునిగా చేశావో నీకు తెలుసు, జీవం లేని చెట్టుని ఎలా చిగురింప చేయాలో నీకు తెలుసు, ఎండాకాలం ఎండిపోయిన ఆ మొద్దు దాని మీద వర్షాన్ని కురిపించి ఎలా చిగురింప చేయాలో నీకు మాత్రమే తెలుసుగా ప్రభువా. నన్ను అడిగితే నేనేమి చేయగలను? అందుకు దేవుడు ఏమన్నాడు తెలుసా? ఎండిపోయిన ఎముకలకు వాక్యాన్ని చెప్పు, అవి బ్రతుకుతాయి అని అన్నాడు. అంటే వాక్యము ఒక వ్యక్తిని ఏం చేస్తుంది? బ్రతికిస్తుంది. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అద్భుతం ఏంటంటే యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము 4 నుండి 6 వచనాలు గనక మనం చదివితే, అందుకైన ప్రవచనమెత్తి ఎండిపోయిన ఈ ఎముకలతో ఎట్లనుము, ఎండిపోయిన ఎముకలారా యెహోవా మాట ఆలకించుడి. ఈ ఎముకలకు ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకునట్లు నేను మీలోకి జీవాత్మను రప్పించుచున్నాను. చర్మము కప్పి మీకు నరములనిచ్చి మీ మీద మాంసము పొదిగించి చర్మము మీ మీద కప్పెదను, మీలో జీవాత్మనుంచగా మీరు బ్రతుకుదురు. ఇది వాక్యం. ఈ వాక్యాన్ని చెప్పమని యెహెజ్కేలుకి దేవుడు ఆజ్ఞాపించాడు. మొదటిగా ఆ ఎముకలు ఎండిపోయినవి, అంటే జీవం లేదు. అసలు ఇరిగిపోయిన ఎముక కట్టబడిద్ది అని గనక మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే వాడు ఒక రోజు 2 రోజులు ఫ్రాక్చర్ అయిన తర్వాత వెళ్తే ఇది అతుక్కోవడం అసాధ్యం అంటాడు. విరిగిన తర్వాత పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు వెళ్ళి కట్టుకట్టించుకుంటే, వైద్యం చేయించుకుంటే ఆ ఎముక కరుసుకునే అతుక్కునే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక అది ముక్కలు ముక్కలుగా ఇరిగిపోయి దాంట్లో జీవం లేకపోతే డాక్టర్ అంటాడు ఈ కాలు తీసేయాలంటాడు. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నాకు తెలిసిన నాకు ఒక కొలిగ్ ఉండేవాడు. ఆ కొలిగ్గు డ్యూటీకి వెళ్ళే అర్జెంట్లో బస్సు వెళ్ళిపోయిద్దేమో అనుకుని త్వర త్వరగా త్వర త్వరగా రెడీ అయిపోయి ఆ హడావుడిలో ఏం చేశాడంటే ఆ తలుపు సందులో ఏలు పెట్టాడు. చూపుడు వేలు కరెక్ట్గా ఆ డోర్కి ఆ గడపకి మధ్యలో అలా పెట్టేసి హడావుడిగా షూ వేసుకుంటున్నాడు. హఠాత్తుగా గాలి వచ్చింది. ఆ తలుపుని స్పీడ్గా కొట్టగానే ఆ ఏలు ఇరిగిపోయి పైన ఈ కండ ఆ ఏలు ఇరిగిపోయిన ఏలు వేలబడతా ఉంది. ఇప్పుడు ఆ రూమ్లోనే ఉంటున్న తన రూమ్మేట్ ఏం చేశాడంటే హడావుడిగా వచ్చేసి ఆ ఏలుని అట్లాగా దానికి పట్టుకొని దానికి ఒక క్లాత్ చుట్టి పరుగు పరుగున హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత ఆ ఎముక ఇరిగిపోయింది కదా, డాక్టర్ గారు ఏం చేశాడంటే ఆ ఎముకతో ఎముకను కలిపి గట్టిగా గట్టి స్టిచ్చింగ్ చేసి దాని చుట్టూ స్టెంట్ కట్టాడు. దీనిని కదపకుండా మీరు ఉంచితే దీనిలో గనక ఇరిగిన మొక్కలో గనక జీవం ఉంటే అది జీవం ఉన్న ఆ ఎముకకు అతుక్కుంటది. ఒకవేళ ఈ దీంట్లో జీవం లేకపోతే అతుక్కోదు. మీరు త్వరగా వచ్చారు కాబట్టి వెంటనే యాక్షన్ తీసుకున్నారు కాబట్టి ఈ చేతి వేలితో ఇరిగిన ఈ ఎముక ముక్క కలిసే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పాడు. అద్భుతం ఏంటంటే ఆ వేలు ముక్క క్రమక్రమంగా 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 అల్లుకొని దాంట్లో కలిసిపోయింది. ఇప్పుడు యెహెజ్కేలు గారు చూస్తున్న ఆ లోయలో ఎండిన ఎముకలను చూసినప్పుడు ఆ ఎముకల్లో జీవం లేదు. ఇప్పుడు ఎప్పుడైతే ఆ ఎండిపోయిన ఎముకలకు వాక్యం చెప్పాడో ఆ వాక్యానికి స్పందించిన ఎముకలలో గడగడ అనే ధ్వని పుట్టింది. వాక్యం వింటే మన జీవితంలో జీవం లేకపోయినా ధ్వని పుట్టింది. ఏంటయ్యా ధ్వని అంటే విజ్ఞాపన ధ్వని. ఆ ధ్వనికి దేవుడు తన ఆత్మను పంపిస్తాడు. వాక్యానికి స్పందించాలి. స్పందిస్తే జీవాన్ని ఆయన ప్రవేశింపజేస్తాడు. ఆ ధ్వని పుట్టినప్పుడు విడివిడిగా ఉన్న ఎముకలు, ఎండిపోయిన ఎముకలన్నీ ఒకదానితో ఒకటి కలుసుకున్నాయి. ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను. ఎండిపోయిన ఎముకల లోయలో ఎన్ని రకాల ఎముకలు ఉంటాయి? ఎవరెవరి ఎముకలై ఉంటాయి? తల ఒక చోట, మొండెం ఒక చోట, కీళ్ళు ఒక చోట, అస్థిపంజరం ఒక చోట, ఎల్బో ఒక చోట, నడుము ఎముకలు, ఇవన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ చిల్లా కల్లంగా పడి ఉన్నాయి. అద్భుతం ఏంటంటే ఒక వ్యక్తి పాట పాడినట్లు పల్లవి, చరణం, తర్వాత రెండో చరణం, తర్వాత ముగింపు, ఇలా క్రమంగా పాడినట్లు ఆ ఎముకలు మొండానికి మొండెం వచ్చింది, అస్థిపంజరానికి అస్థిపంజరం వచ్చింది, కాళ్లకు కాళ్ళు వచ్చాయి, చేతులకు చేతులు వచ్చాయి. ఇలా విడివిడి భాగాలుగా ఉన్న ఎముకలన్నీ కూడా వేటి వేటి యొక్క రూపాన్ని వాటి రూపంలోకి అతుక్కుపోయాయి. ఇప్పుడు వాటి మీదకి మొదటిగా ఏమొచ్చిందంటే నరాలను తీసుకొచ్చి పెట్టాడు. ఎముకల చుట్టూ ఏముంటాయో తెలుసా? నరాల వ్యవస్థ ఉంటుంది. అవి లేకపోతే బ్లడ్ అనేది పంపింగ్ జరగదు. ఒక వ్యక్తిలో నరాల వ్యవస్థ లేకపోతే, అవి పని చేయకపోతే అసలు మనిషిలో జీవం ఉండదు. ఎముకల మీదకి నరాలు, నరాల మీదకి మాంసం, మాంసం మీదకి చర్మాన్ని కప్పాడు. చర్మం ఏంటో తెలుసా? చర్మం ఆత్మ యొక్క పై వస్త్రము. ఇప్పుడు ఇదంతా కప్పబడిన తర్వాతనే ఆత్మ ప్రవేశం అనేది జరిగిద్ది. దేవుడు కూడా నరుణ్ణి నేలమట్టితో సృజించినప్పుడు దేవుడు సమస్తాన్ని తయారు చేసి జీవాత్మను ఊదాడు. అప్పుడు వానిలోకి జీవం వచ్చింది. ఎండిన ఎముకల్లోకి జీవం ఎప్పుడొచ్చింది అంటే దేవుని వాక్యానికి స్పందించినప్పుడు ఆ ఎముకల మీదకి నరాలు, నరాల మీదకి మాంసం, మాంసం మీదకి చర్మం. ప్రియమైన సహోదరి సహోదరుడా, దైవజనుడు పరిశుద్ధాత్మ ప్రేరణతో దేవుని మాటలు మీకు తెలియజేస్తున్నప్పుడు మీరు స్పందించటం నేర్చుకోవాలి. ఎండిన ఎముకలాగా రావటం, మళ్ళీ ఎండిన స్థితిలోనే వెళ్ళిపోవటం, దుఃఖం, బాధ, వేదన, శోధన, కన్నీరు, వాక్యానికి ఎవరైతే స్పందించరో వారి జీవితంలో ఎప్పుడు అదే స్థితిలో ఉంటారు, మారరు. కాలేబు ఏమన్నాడు తెలుసా? నాకు 40 ఏళ్ళు ఉన్నప్పుడు ఎలాంటి కార్యాలు చేశానో 80 ఏండ్ల వయస్సులో కూడా నేను అవే కార్యాలు చేయగలను. I can. ఎలాగా? దేవుని వాక్యాన్ని పట్టుకుంటే విశ్వాసం వస్తుంది. బైబిల్లో రాయబడిన ఓ అద్భుతమైన మాట, వినుట వలన విశ్వాసము కలుగును. వాక్యాన్ని వినటం మాత్రమే కాదు, ఆ విశ్వాసము కలిగేటట్లుగా మనం స్పందించడం నేర్చుకోవాలి. స్పందిస్తే వాక్యం నిన్ను జీవింపజేస్తా ఉంటది. నరాలు పనిచేసినా, మాంసం పనిచేసినా, నాడీమండల వ్యవస్థ పనిచేసినా, ఎముకల్లో జీవం లేకపోతే చచ్చుబడిన మనిషి. Have you got my point? చాలామందికి నడుము కింద భాగం పనిచేయదు, నడుము పై భాగం పనిచేస్తుంది. కారణం ఏంటో తెలుసా? వారిలో ఉన్న ఎముకలు అవి జీవం లేని ఎముకలుగా తయారయ్యాయి. ఒక మనిషికి ఆయువు పట్టు దేని మీద ఉంటదయ్యా అంటే ఎముకలు. ఆ ఎముకల్లోనే జీవం లేకపోతే చచ్చిన స్థితి, జీవోత్సవం, బ్రతికున్న జీవోత్సవంలాగా కొన్ని సంవత్సరాలుగా ఆ బెడ్ మీదనే ఉందండి ఆవిడ. అన్ని సేవలు మేమే చేస్తున్నాం, జీవం లేదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ ఆత్మీయ జీవితంలో చచ్చిన స్థితిలో ఉన్నావేమో, ప్రభుని అడుగు, ప్రభువా నా చచ్చిన స్థితిని మార్చు, అని కనుక నువ్వు పలుకుతూ ఉంటే దేవుడు నీ ఎముకల్లోకి జీవాన్ని తీసుకొస్తాడు. నీ నరాలని మళ్ళీ నీ మీద పొదిగేలాగా చేస్తాడు. నీ యొక్క మాంసం నీ మీదకు వచ్చేలాగా చేస్తాడు. నీలోకి మళ్ళీ జీవాన్ని ప్రవేశింపజేస్తాడు. అయితే నువ్వేం చేయాలి? వాక్యానికి స్పందించాలి. వాక్యానికి స్పందించడం మనం నేర్చుకోవాలి. రెండవది దేవుడు అన్నాడు, యెహెజ్కేలు ఎప్పుడైతే వాక్యం చెప్పాడో వాటి మీదకి నరములు, మాంసము, చర్మము వచ్చి చేరాయి. ఇప్పుడు మనిషి అయితే తయారయ్యాడు కానండి, ఏమి లేదట, జీవము లేదు. జీవం రావాలంటే దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, నీవు ప్రవచనాత్మకంగా ప్రార్థించు అని అన్నాడు. యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము 9 నుండి 10 వచనాల్లో ఆ మాటలు ఉంటాయి. ఎప్పుడైతే ఆయన ప్రవచించాడో, ప్రవచనాత్మకంగా ఆయన ప్రార్థించాడో, జీవాత్మ వారిలోనికి వచ్చాడు. వారు సజీవులై లేచి లెక్కింప శక్యము కాని మహాసైన్యముగా మారిపోయారు. Have you got my point? ప్రియమైన సహోదరి సహోదరుడా, వాక్యానికి స్పందించడం మాత్రమే కాదు, ప్రార్థన చేయటం కూడా మనం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ప్రార్థన ఆత్మ దేవుని యొక్క ప్రసన్నతను పొందుకుంటది. అపోస్తుల కార్యంలో 1వ అధ్యాయం 14వ వచనం మనం చూస్తే, వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో మేడగదిలోకి వచ్చి అక్కడ ప్రార్థన, ఎడతెగక ప్రార్థన చేస్తున్నప్పుడు పెంతుకోస్తు దినము నాడు పరిశుద్ధాత్ముడు వారి మధ్యలోకి వచ్చాడు. జీవాత్మ అంటే ఆత్మ, ఊపిరి. ఆయన మనల్ని జీవింపజేస్తాడు. అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 4వ వచనంలో, అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్ని భాషలలో మాట్లాడసాగిరి. జీవాత్మ మనలో లేకపోతే నోరుండి మాట్లాడలేము, కళ్ళుండి చూడలేము, ముక్కుండి వాసన పీల్చలేము, చెవులుండి కూడా వినలేము. పరిశుద్ధాత్మను పొందుకోకముందు మనం ఎలా ఉంటాం తెలుసా? అస్తవ్యస్తంగా. ఎండిన ఎముకలు ఏ విధంగా అయితే ఆ డెత్ వ్యాలీలో ఎండిన ఎముకల స్థితి ఎలా ఉందో అలాంటి స్వభావం కలిగి ఉంటాం. ప్రవక్త ప్రవచనాత్మకంగా ప్రార్థన చేసినప్పుడు వారిలోనికి ఏమొచ్చిందట? జీవాత్మ. యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము 9వ వచనము, ప్రభువు యెహోవా సెలవిచ్చినదేమనగా, జీవాత్మ నలుదిక్కుల నుండి వచ్చి హతులైన వీరు బ్రతుకునట్లు వీరి మీద ఊపిరి విడువుము. ప్రవక్త అయిన యెహెజ్కేలు ఏమని ప్రార్థన చేస్తున్నాడు తెలుసా? విడువుము ఆజ్ఞాపిస్తున్నాడు. మనం ఆజ్ఞాపిస్తే పోయిన ఊపిరి కూడా వస్తుందండి. ఎండిన ఎముకలకు కూడా జీవం వస్తుంది. ఎండిపోయిన స్థితి కూడా మారిద్ది ప్రార్థన చేస్తే. ప్రార్థన మనం ఎలా చేయాలో తెలుసా? అధికారికంగా చేయాలి. గుసగుసలాడటం కాదు, గడగడలాడించాలి. నీ చుట్టూ ఉన్న సమస్యలు, ప్రతికూల పరిస్థితులు, అనారోగ్య పరిస్థితులన్నీ మారిపోవాలంటే నీ ప్రార్థన గర్జించు సింహంలాగా ఉండాలి. గర్జన విశ్వాసానికి గుర్తు. నువ్వు ప్రార్థన చేసి గర్జించు, ఆ గడగడ గడ అనే ధ్వని పుట్టిద్ది నీలో నుండి. ఎండిపోయిన ఎముకలన్నీ ఒకచోటకు చేరినట్లుగా నీ ప్రతికూల పరిస్థితులన్నీ మారిపోతాయి. ఎప్పుడైతే ప్రవచనాత్మకంగా యెహెజ్కేలు ప్రార్థన చేశాడో, జీవాత్మకు ఆజ్ఞాపించినప్పుడు జీవాత్మ నలుదిక్కు నుండి వచ్చి జీవం లేని ఆ జీవశవాల్లోకి వచ్చి వారిలో జీవం వచ్చింది. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎండిపోయాను, నా జీవితం విఫలమైపోయింది, నా ప్రయత్నాలన్నీ విఫలమైపోయాయి, నా జీవితం నాశనమైపోయింది అని ఇశ్రాయేలు ప్రజల వలె మనం కూడా అనుకుంటా ఉంటాం. యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము 11వ వచనంలో, నరపుత్రుడా, ఈ ఎముకలు ఇశ్రాయేలులందరినీ సూచించుచున్నవి. వారు అనుకుంటున్నారు మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విఫలమాయను, మనము నాశనమైపోతిమి అనుకుంటున్నారు. ఆయన ఏమంటాడంటే, మీరు సమాధిలోకి దిగిపోయినను నేను మిమ్మల్ని లేపుతాను, మీ ఎముకలు ఎండిపోయినను వాటిలోకి నేను జీవాన్ని తీసుకొస్తాను, నేను మీ సమాధులను తెరుస్తాను, మీ సమాధుల్లో నుండి మిమ్మల్ని బయటికి రప్పిస్తాను అని అంటున్నాడు. దేవుని వాగ్దానం ఏంటో తెలుసా? మీరు బ్రతుకున్నట్లు నా ఆత్మను మీలో ఉంచి మీ దేశములో మిమ్మును నివసింపజేస్తాను అని ఆయన ప్రవచనాత్మకంగా చెప్తున్నాడు. ఎండిన ఎముకల లోయలో ఆ ఎండిన ఎముక స్థితి ఎలా ఉందో నా జీవితం కూడా అలానే ఉంది అని మనం కృంగిపోతా ఉన్నాము. దేవుడు ఏమంటున్నాడంటే, మీరు మీ దేశంలోనే నివసిస్తారు అని అంటున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆ ఎండిన ఎముకల లోయలో ఆ ఎండిన ఎముకకి అది అంతిమ స్థితి కాదు అని దేవుడు చెప్తున్నాడు. సింపుల్గా నీ జీవితం కూడా అంతే. ఇప్పుడు నీకున్న ఎండిపోయిన స్థితి ఇది శాశ్వత కాలం ఉండదు అని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయంలో ఆయన 10 వాగ్దానాలు చేశాడు. ఆ వాగ్దానాల మధ్య మధ్యలో 3 హామీలిచ్చి రూఢీపరిచాడు. ఒకటేంటంటే, నేను మీలోకి జీవాత్మను రప్పిస్తాను, ఇది మొదటి వాగ్దానం. రెండోది ఏమంటాడంటే, నేను మీ మీదకి నరములను ఉంచుతాను. మూడవది, నేను మీ మీద మాంసం ఉంచుతాను, నేను మీ మీద చర్మమును కప్పుతాను. ఐదవది, నేను మీలో ఊపిరిని ఉంచుతాను. ఆరవది, నేను మీ సమాధులను తెరుస్తాను. 7, నేను మిమ్ములను మీ సమాధిలో నుండి పైకి తీసుకొస్తాను. 8, నేను నిన్ను మీ దేశానికి తిరిగి తీసుకొస్తాను. 9, నా ఆత్మను మీలో ఉంచుతాను. 10, నేను నిన్ను నీ సొంత దేశములో నివసింపజేస్తాను. మా సొంతూరులో ఉద్యోగం చేయాలన్న ఆశ ఉంది, ట్రాన్స్ఫర్ పెట్టుకుంటున్నాను అని చూస్తుంటారు కదా, వాళ్ళకి చెప్తున్నాడు, ఆశ కలిగిన నీ ప్రాణాన్ని తృప్తిపరుస్తాను, నీ సొంత గడ్డపై నేను నిన్ను నివసింపజేస్తాను అంటున్నాడు. ఈ 10 వాగ్దానాల మధ్య మధ్యలో ఆయన పలుకుతున్న మాటలు అద్భుతంగా ఉంటాయండి. ఏంటో తెలుసా? యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయం 6వ వచనంలో, మీరు బ్రతుకుతారు, మీరు చావరు. ఈ నెలలో అసలు మీరు చావరండి. గత నెలలన్నింటిలో కూడా మీరు చచ్చిన స్థితిలో ఉన్నారు, ఎండిన ఎముకలాగున్నారు. ప్రభువు ఏమని వాగ్దానం చేస్తున్నారంటే, ఆత్మీయంగా చావరు, ఆర్థికంగా చావరు, ఆరోగ్యపరంగా చావరు, మానసికంగా కూడా మీరు చావరు, మీరు బ్రతుకుతారు. యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం 9వ వచనం, యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం 14వ వచనంలో కూడా మీరు బ్రతుకున్నట్లు, మీరు బ్రతుకున్నట్లు, మీరు బ్రతుకుతారు అని అంటాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మీ నెలంతా మీరు బ్రతకాలి అంటే మీరు వాక్యాన్ని బాగా వినాలి, ఆ వాక్యానికి స్పందించాలి. 2, విశ్వాసంతో మీరు ప్రార్థన చేయాలి, అధికారికంగా చేయాలి, రూఢిపరుస్తూ చేయాలి, గుసగుసలాడుతూ కాదు, గడగడలాడుతూ చేయాలి, గర్జిస్తూ మీరు ప్రార్థన చేయాలి. 3, ఆయన ఆత్మ కొరకు వేడుకోవాలి. 14వ వచనం, మీరు బ్రతుకున్నట్లు నా ఆత్మను మీలో ఉంచుతాను అని అంటున్నాడు. మనం ఎలా నడవాలో, ఎలా బ్రతకాలో, ఎలా ఉండాలో చెప్పేది పరిశుద్ధాత్మ. భౌతికంగా మనం చూస్తే చర్మం ఉంటుంది, మాంసం ఉంటుంది, నరాలు ఉంటాయి, ఎముకలు కూడా ఉంటాయి. కానీ ఎముకలు ఎండిపోయిన స్థితిలో ఉంటాయి. భక్తులు ఏమని పాడతాడో తెలుసా? ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపచేయుమయా, ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపచేయుమయా, జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. నీ ఆత్మను నా మీద కుమ్మరించు మనం అడిగితే మనం బ్రతుకుతాము. బలహీనమైన స్థితిలో ఉన్న, మంచానికి కరుచుకొని లేవలేని అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నా నా ప్రభు అంటాడు, లలితాకు మీ లెమ్మో, నీ చెయ్యి పట్టుకుని నడిపిస్తాడు. అయినయా లెమ్మో, లేచి తిరిగాడా లేదా? చిన్నదానా లెమ్మో, లేచి తిరిగిందా లేదా? నా కుమారుడా లెమ్మో, పాడ మీద ఉన్నవాడు లేచి వచ్చాడా లేదా? లాజరు బయటికి రా, జీవం కలిగిన ఆ మాట చనిపోయిన లాజరును బ్రతికించిందా లేదా? ఆయన మాటే వాక్యం. ఆ మాటలే ఈ bible అంతటి నిండి ఉన్నాయి. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన నోట నుండి వచ్చిన ప్రతి మాట వాక్యం. ఆ వాక్యం మనల్ని ఏం చేస్తుంది? జీవింప చేస్తుంది. పరిశుద్ధాత్మ మనలో ఉంటే మనం నీరు కట్టి ఫలించిన తోటవలే వృద్ధి చెందుతాము. పరిశుద్ధాత్మ లేకపోతే మన జీవితం కూడా ఎండిపోయిద్ది. బ్రతికున్నాము అంటే చచ్చిన శవంలాగా బ్రతుకుతాం. ఎప్పుడు నిరాశ, నిస్పృహ, వేదన, అనారోగ్యం, మానసిక స్థితి. వారు వాక్శక్తిని పొందుకొని భూలోకాన్ని తల్లక్రిందులు చేశారు. ఎవరు? అపోస్తులు. వాక్యము ఎరగనప్పుడు, ఆత్మ సారథ్యంలో వారు నడిపింపబడినప్పుడు, ప్రార్థన వారు చేయకుండా నిద్రమత్తులుగా ఉన్నప్పుడు వారికి శోధనలు వచ్చాయి. ప్రభువును కూడా వదిలిపెట్టి పారిపోయారు. అది ఎండిన స్థితి, బలహీనమైన స్థితి. ఎప్పుడైతే వారు కనిపెట్టుకుని ప్రార్థన చేశారో పరిశుద్ధాత్మ సారథ్యంలోకి నడిపించబడ్డారు. పేతురు నిలబడి ప్రసంగించినప్పుడు ఒకే రోజు పెంతుకోస్తు దినాన 3000 మంది రక్షణలోకి వచ్చారు. ఆ తర్వాత కాలంలో పేతురు ప్రసంగించినప్పుడు 5000 మంది రక్షణలోకి వచ్చారు. ఆ తర్వాత కాలంలో పేతురు ప్రసంగించినప్పుడు కొర్నేలి ఒక అన్యజనుడు, అతనితో ఉన్న అతని కుటుంబం, అతని బంధువులు, తన పరివారం అంతా రక్షణలోకి వచ్చారు. అన్యజనులకు సువార్తను ప్రకటించిన మొట్టమొదటి అపోస్తులుడైన పేతురు గారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా, మానసికంగా అన్ని విధాలుగా మన స్థితి మార్చగలిగిన శక్తి పరిశుద్ధాత్మకుంది. మనం ప్రార్థిస్తున్నప్పుడు పరలోకమందున తండ్రి, నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట పంపబడిన పరిశుద్ధాత్మ శక్తితో నన్ను అభిషేకించు మనం అడగాలి. ఆ అభిషేకం లేకపోతే నువ్వు శోధనలో పడతావు. ఆ అభిషేకం లేకపోతే తొందరగా పాపంలో పడతావు. ఆ అభిషేకం లేకపోతే శ్రమలను చూసి పారిపోతావు. పరిశుద్ధాత్మ అభిషేకం నీకు లేకపోతే చిన్న కష్టం కూడా ఓ పెద్ద కష్టం అనిపిస్తుంది, తట్టుకోలేవు. అందుకే నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం బ్రతకాలంటే మనకేం కావాలి? పరిశుద్ధాత్మ కావాలి. ప్రభువా, పరిశుద్ధాత్మ నాకు కావాలి అని మనం అడుగుదాం. bible ప్రకారం 10 సంఖ్య, 3 సంఖ్య పవిత్రమైన సంఖ్యలు. దేవుడు మనకేమిస్తున్నాడు? 10 వాగ్దానాలు ఇచ్చాడు, 3 హామీలు ఇచ్చాడు. మీరు భయపడినప్పుడల్లా, ఆందోళన చెందుతున్నప్పుడల్లా ఈ 10 వాగ్దానాలు ఈ నెలంతా గుర్తుపెట్టుకోండి. దేవుడిచ్చిన ఈ 3 హామీలను గుర్తుపెట్టుకోండి. ఈ నెలంతా పలకండి. నాలోకి నా ప్రభు జీవాత్మను రప్పిస్తాడు, నా మీద నా ప్రభు నరములు ఉంచుతాడు, నా మీద ఆయన మాంసాన్ని పొదిగిస్తాడు, నా మీద ఆయన చర్మాన్ని కప్పుతాడు, నాలోకి ఆయన ఊపిరి ఊదుతాడు. నేను సమాధి స్థితిలోకి దిగినా నా ప్రభువు సమాధిని తెరుస్తాడు. ఆయన సమాధిలో నుండి నన్ను పైకి తీసుకొస్తాడు. నేను ఎక్కడ ఉంటే సుఖంగా ఉంటానో అక్కడ నన్ను నిలబెడతాడు. ఆయన ఆత్మ నాలో ఉంచుతాడు. నా సొంత గడ్డపై నివసించేలాగా నా ప్రభు ధైర్యంగా ఉండేలాగా చేస్తాడు. భూమి మీదనే పరలోకపు ఆనందాన్ని అనుభవించేలాగా చేస్తాడు. విశ్వాసముతో యెహెజ్కేలు పలికినప్పుడు నిర్జీవమైన ఆ శరీరంలోకి జీవాత్మ వచ్చింది. అందుకే మనం ఎప్పుడు కూడా ఎముకలు ఒకదానితో ఒకటి కలిసినప్పుడు వచ్చే శబ్దం వలే మనం ప్రార్థన చేయాలి. ఆ శబ్దం విశ్వాసానికి గుర్తు. ఎండిపోయిన స్థితిలో ఉన్న మనం ఈ నెలంతా గడగడ గడగడలాడించే ధ్వని పుట్టించే ప్రార్థన మనం చేయాలి. ఒకటి మనం ఏం గుర్తుపెట్టుకోవాలి? వాక్యానికి స్పందించాలి. 2 ప్రార్థన చేయాలి. 3 ఆత్మ సారథ్యంలో నడిపించబడాలి. అలా గనక మీరు చేస్తూ ఉంటే మీ ఎముకల్లో జీవం లేకపోయినా జీవాన్ని ఇవ్వగలిగిన ఆయన మాటలు మనం బ్రతికేలాగా చేస్తుంది. ఈ నెల దేవుడు మనకిచ్చిన వాగ్దానం యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయము 14వ వచనం, మీ దేశములో మీరు నివసిస్తారు, మీరు బ్రతుకున్నట్లు నా ఆత్మను మీలో ఉంచుతాను. ఎప్పుడైతే ఆత్మ వారిలోకి వచ్చాడో వారు మహాసైన్యముగా మారిపోయారు. ఆ సైన్యం ఎవరో తెలుసా? మనమే. ఆ సైన్యం ఎవరో తెలుసా? ఒకనాటి అపోస్తులు. ఎప్పుడైతే ఆత్మను పొందుకున్నారో ఒక మహాసైన్యముగా మారిపోయి యెరూషలేము మొదలుకొని అంతియోకియా వరకు, అంతియోకియా మొదలుకొని బూదిగంతముల వరకు సువార్తను ప్రకటించారు. మహాసైన్యంగా మారాలి అంటే మనలో ఆత్మ ఉండాలి. ఆత్మ లేకపోతే సైన్యం అవ్వం, విడివిడిగా ఉంటాం. మన ప్రార్థన మనం ఏదో చేసుకుంటాం, గ్రూపు ప్రార్థనలు చెయ్యం, సహవాస ప్రార్థనలు చెయ్యం. సహవాస ప్రార్థన మనం చేస్తేనే సైన్యముగా బలంగా తయారవ్వగలుగుతాం. చెయ్యి చెయ్యి కలిపితేనే బలం. ఒంటరోడు ఒక్క పోరాటం చేస్తే కుదరదు, వాడికి వెట్టబుట్టాలంటే ఇంకొకడు ఉండాలి. Have you got my point? మహాసైన్యం అవుతేనే శక్తి. ఆ సైన్యంగా మారాలంటే ఆత్మశక్తి మనకు కావాలి. నా కొరకు ప్రార్థన చేయండి. ఈ నెలంతా నేను బ్రతకాలి అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రములు. ఎండిన ఎముకల లోయలో ఎండిపోయి చచ్చిన స్థితిలో ఉన్న ఎముకకు జీవాన్ని ఇచ్చినట్లు అవి జీవం పోసుకున్న తర్వాత మహాసైన్యముగా మారినట్లు పరిశుద్ధుడా, ఈరోజు ఈ నెల మాకిచ్చిన ఈ వాగ్దానం, మీరు బ్రతుకుతారు, నా ఆత్మను మీలో ఉంచుతాను అని అన్నావు. అయ్యా, ఈరోజు మేము అడుగుతున్నాము, ఎందరైతే ఎండిపోయిన స్థితిలో, అనారోగ్య స్థితిలో, అప్పుల స్థితిలో, ఆర్థిక పరంగా చితికిన స్థితిలో, మానసికంగా చితికిపోయిన స్థితిలో ఉన్నారు, ఎండిన జీవితాలను చిగురింప చేయగలిగిన దేవుడు నీవే. నువ్వు అన్నావు, నా ఆత్మను మీలో ఉంచుతాను, మిమ్మల్ని బ్రతికిస్తాను, మీరు జీవోత్సవాలుగా మంచానికి అతుక్కుపోయి ఉన్నా మిమ్మల్ని లేపుతాను, ఆర్థికంగా చితికిపోయినా లేపుతానన్నావు, మానసికంగా చితికిపోయినా లేపుతానన్నావు, అనారోగ్యంగా ఆత్మీయంగా చితికిపోయినా లేపుతానని వాగ్దానం చేశావు. ఎందరైతే చేతులు ఎత్తారో మా బిడ్డలందరిపై నీ ఆత్మను కుమ్మరించండి. అరిపాదం మొదలుకొని నడినెత్తి వరకున్న ఎండిన స్థితిని తొలగించండి. యేసు నామమున జీవాత్మను ప్రవేశింపజేయండి. మేము ప్రార్థిస్తున్నాం ప్రభువా. ప్రార్థిస్తుండగా మా బిడ్డలందరూ శక్తిని పొందుకుందురుగాక, ఆత్మను పొందుకుందురుగాక, బలాన్ని శక్తిని పొందుకుందురుగాక. ఈరోజు మాకిచ్చిన ఈ 10 వాగ్దానాలు మా బిడ్డలందరి జీవితాల్లో, మా జీవితాల్లో నెరవేర్చుదురుగాక. మీరిచ్చిన 3 హామీలు, బ్రతుకుతారు, బ్రతుకుతారు, బ్రతుకుతారు. ఈ హామీ ఒకే రకంగా ఉన్న మమ్మల్ని బ్రతికించేలాగా చేసే ఈ వాగ్దానము, హామీ ఈ నెలంతా మా జీవితంలో మీరు నెరవేర్చుదురుగాక. నిశ్చయముగా మా బిడ్డలు అయా ఉద్యోగ విషయంలో బ్రతుకుదురుగాక, వ్యాపార విషయాల్లో బ్రతుకుదురుగాక, ఆత్మీయ జీవితంలో బ్రతుకుదురుగాక, ఆరోగ్య విషయంలో బ్రతుకుదురుగాక, మానసికంగా బ్రతుకుదురుగాక. వీరు చేస్తున్న ప్రతి పనిలో మా బిడ్డలు బ్రతుకుదురుగాక. ప్రభా, ఉద్యోగాల నిమిత్తం నాయన ఎందరైతే ప్రయత్నం చేస్తున్నారో మా బిడ్డలు బ్రతుకుదురుగాక, ఉద్యోగాలు పొందుకుందురుగాక. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు సమస్యలు, వివిధ రకాలైన అనారోగ్య సమస్యలతో నాయన బాధపడుతున్న బిడ్డలకు విడుదల ప్రకటించుదురుగాక. సూసైడ్ చేసుకోవాలనుకుంటున్న వీరి యొక్క మానసిక స్థితిని తొలగించి యేసు నామమున వీరిని బ్రతికించుదురుగాక. ఎందరైతే నా ప్రభా అనారోగ్యంతో ఉన్నారో, అయా సర్జరీ చేసుకున్నారో మా బిడ్డలందరూ నాయన త్వరగా కోలుకున్నట్లుగా, రికవరీ అయినట్లుగా కృపదయ చేదురుగాక. పరిశుద్ధమైన తండ్రి, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు బ్రతికించండి, పరిశుద్ధమైన వివాహాలు జరిగించండి. పరిశుద్ధమైన తండ్రి, గర్భఫలం లేని తల్లులను ఆయన జీవింపజేయండి, గర్భద్వారాలు తెరవండి, జీవాన్ని పోయండి. పరిశుద్ధుడ యేసు నామమున ప్రభా అయా దంపతులు నాయన, అయా నాయన ఈ నెలలో ప్రభ కన్సీవ్ అయిన ఆయన బిడ్డలను పొందుకొందురుగాక. పరిశుద్ధమైన తండ్రి, పరిశుద్ధమైన వివాహాలు ఈ నెలలో మీరు జరిగించుదురుగాక. అయా మా బిడ్డలు చదువుకుంటున్నారు, జ్ఞానమునందు, వయసునందు, దేవుని దయందు, మనుషుల దయందు వర్ధిల్లుదురుగాక. నీ ఆత్మను పొందుకుని ఉజ్జీవింపబడుదురుగాక. ఈ నెలంతా నీ కృపారెక్కల నీడలో మమ్మల్ని బలపరచండి. ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా మమ్మల్ని బ్రతికించండి. అన్యోన్యముగా నీతో అంటుకట్టబడి కెరూబులు కరుణాపీఠాన్ని అంటుపెట్టుకుని నిత్యము స్తుతి చేస్తున్నట్లు అయా నిన్ను స్తుతించి ఆరాధించి ఈ నెలంతా మేము చావకుండా బ్రతుకుదుముగాక, జీవించుదుముగాక, నీ సన్నిధిలో వర్ధిల్లుదుముగాక. కూడి వచ్చిన మా బిడ్డలందరినీ ఆశీర్వదించి బలపరచమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.